మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో ప్రజాపాలన కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డిని ఆహ్వానించిన అధికారులు ఆమె వచ్చేలోపే కార్యక్రమాన్ని ప్రారంభించడంపై సునీత లక్ష్మారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాల అమలు కోసం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో మొదటి రోజే అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారని సునీత లక్ష్మారెడ్డి అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా తాము పోరాటం చేస్తామని సునీత లక్ష్మారెడ్డి తెలిపారు. అధికారులు పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు. అనంతరం ఆమె ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమంలో Z P T C Ramesh Goud, M P P Swaroopa Reddy, sarpanch Venkatalakshmi Srinivas Reddy, Veldurthi second M P T C Mohan Reddy, Kowdipally ఆత్మ కమిటీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, వెన్నవరం శ్రీనివాస్ రెడ్డి, ఆరెగూడెం సర్పంచ్ శేఖర్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాపాలన ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో వెల్దుర్తి మండల్ మానేపల్లి గ్రామానికి రావడం జరిగింది. మరి మేము గ్రామానికి వచ్చే కంటే ముందే మరి అధికారుల అత్యుత్సాహంతో మరి సీఎం గారి సందేశం చదివేసి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మేము కూడా మరి ఈరోజు ప్రభుత్వాన్ని గౌరవిస్తూ ప్రజా సమస్యలకు వేదికగా పరిష్కరించేటువంటి వేదికగా ఈ ప్రజా పాలన ఉంది కాబట్టి ప్రభుత్వం ప్రజల దగ్గరకు వస్తున్నప్పుడు ప్రజా సమస్యలు ఏమున్నాయో అవి కూడా తెలియజేయడానికే ఇక్కడ ప్రజలందరూ రావడం జరుగుతోంది. కాబట్టి దాన్ని కూడా మేము పరిశీలించి మరి ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే అభయహస్తం ద్వారా ఆరు గ్యారంటీల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో దాన్ని మరి సక్రమంగా నిర్వహించే విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికే మేము ఇక్కడికి రావడం జరిగింది. కానీ ప్రోటోకాల్ విషయంలో అధికారులు మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దాన్ని నిర్వీర్యపరుస్తూ ఉన్నారు. మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం ఏది ఉన్నా కూడా మరి ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడికి రమ్మని పిలిచడం జరిగింది. పిలిచిన తర్వాత కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. అధికారులు కూడా దీన్ని గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మేము కూడా ఏంటంటే ఈరోజు ప్రభుత్వంలో ఒక భాగం, MLA అంటే ప్రభుత్వంలో ఒక భాగం, మరి శాసనాలు చేసే దాంట్లో మేము కూడా భాగస్వామ్యం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆరు గ్యారంటీలకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం తీసుకుంటున్నటువంటి అప్లికేషన్స్ ఇవ్వడానికి తీసుకోవడానికి మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇది పూర్తిగా మేము కోరుతా ఉన్నాం. మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆరు గ్యారంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగిందో వాటన్నిటి కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలు దాన్ని చూసే ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీని కాదని ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అప్లికేషన్స్ తీసుకుంటున్నామంటే తీసుకుంటాం, దాన్ని మళ్ళీ ఇంకా నాలుగు నెలల తర్వాత మళ్ళీ ప్రజాపాలన పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సరే, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పెట్టండి మంచిదే, కానీ మళ్ళీ పెట్టేంత లోపల ఇప్పుడు ఇచ్చినటువంటి అప్లికేషన్స్కి పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఆ విధంగా మరి ప్రజలు అడుగుతున్నటువంటి ప్రతి ఒక్క సమస్య, ఎందుకంటే ఈరోజు గ్యాస్కు సంబంధించి ఐదు వందలకి గ్యాస్ ఇస్తామన్నారు. తర్వాత మళ్ళీ మనకి రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇవ్వడం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్లకు ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎందుకంటే ఆరు గ్యారంటీలో మరి యువ వికాసం కూడా ఉంది, కానీ అప్లికేషన్స్లో అది లేదు. కాబట్టి ఈ గ్యారంటీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా పరిష్కరించాలని చెప్పేసి కోరుతాను. దమ్మా మరి ఎంపీపీ గారు, సర్పంచ్ గారు కూడా రావడం జరిగింది. మన జెడ్పీటీసీ గారు ఉన్నారు, పిఎస్ఎస్ చైర్మన్ ఉన్నారు, మన్సూర్ గారు ఉన్నారు, ఆత్మ కమిటీ చైర్మన్ ఉన్నారు, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు. ఇదేంటంటే అందరం కలిసి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచనతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తాను. ప్రోటోకాల్ అనేది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి బాధ్యత అధికారులపైన ఉంది.